హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఆకుకూర వచ్చి తోటకూర అండి. తోటకూరలో ఇదొక రకం అన్నమాట, చిన్న తోటకూర అంటాము మా తెలంగాణ సైడ్ అయితే. దీన్నే కొంతమంది చెంచల కూర అని, చిన్న తోటకూర అని, ఇలా ప్రాంతాన్ని బట్టి కొన్ని పేర్లు అయితే మారుతూ ఉంటాయండి. మేమైతే దీన్ని చిన్న తోటకూర అనే పిలుస్తాము. తోటకూర అనేది శరీరానికి ఎంతో మంచిది. తోటకూరను ఎక్కువగా తీసుకోవడం వల్ల, అంటే వీక్లీ వన్స్ అలా తీసుకోవడం వల్ల శరీరంలో విటమిన్ కే సమృద్ధిగా లభిస్తుందండి. దీనివల్ల శరీరంలో ఎముకల పటుత్వానికి పనిచేస్తుంది ఆకుకూర తీసుకోవడం వల్ల. దీనిలో విటమిన్ సి కూడా అధికంగా ఉంటుందండి. దీనివల్ల ముడతలు రాకుండా శరీరాన్ని కాపాడుతుంది తరచుగా తీసుకోవడం వల్ల. అలాగే రక్తహీనతను కూడా తగ్గిస్తుందండి. తోటకూరలో చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. ఈ రోజైతే నేను ఈ కూరను ఎలా వండానో ఇక్కడ చిన్న వీడియో అయితే పెడుతున్నాను. ఆయిల్ తీసుకొని పోపు దినుసులు, జీలకర్ర వేసానండి. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగానే ఈ క కూరను ఒక గుప్పెడు కడిగి కట్ చేసి ఉంచాను. తర్వాత ఇందులో ఎండుమిర్చి బాగుంటుందండి. ఎండుమిర్చి, కొద్దిగా ఎల్లిపాయలు, తర్వాత టేస్ట్ కోసం ఒక రెండు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇలా ముందుగానే కడిగి ఉంచుకొని పెట్టిన ఈ తోటకూరను ఇందులో వేసుకొని ఒక్కసారి కలుపుకొని తర్వాత తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఆకుకూర కదండి, వాటర్ అవసరం లేదు. వాటర్ వాటర్ వేస్తే ఇంకా తడి ఎక్కువైపోతుంది. సో వాటర్ లేకుండానే వండుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకున్నాక దీని మీద ఒకసారి మూత వేసి ఉంచితే తొందరగా ఉడికిపోతుందండి. నేను ఇందులోనే ఈ గరిటెను ఎందుకు ఉంచానంటే మూత తీసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందని. చూసారుగా, తొందరగా ఉడికిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యకరమైన thotakura curry అయితే తయారైపోయిందండి. దీనిని పెసరపప్పు కొద్దిగా లేదా శనగపప్పుతో కూడా వండుకోవచ్చు. ఈ thotakura curry అనేది వేడివేడి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఒక్క చపాతీ కాదండి, పూరి, పుల్కా అన్నిట్లోకి కూడా బాగుంటుంది కర్రీ. మామూలుగా ఆకుకూరలు తీసుకుంటేనే శరీరానికి ఎంతో మంచిది అనుకుంటాం కదా, అంటే పాలకూర, బచ్చల కూర, తోటకూర. అలా కాకుండా ఈ చిన్న తోటకూర అనేది ఇంకా కొంచెం మంచిదండి. ఎందుకంటే ఇది ఆర్గానిక్గా ఎవరు పండించకుండా తోటలలో అదే పెరుగుతుందండి. పొలం ఉంటే చాలు, అందులో పెరుగుతుందన్నమాట. సో కెమికల్సే కానీ ఎవ్వి లేకుండా పండుతుంది కాబట్టి ఇది శరీరానికి ఇంకా మంచిదని చెప్తున్నా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.